మదర్ వెంటు ది కప్బోర్డ్ అండ్ వాస్ సర్చింగ్ ఫర్ ది మనీ దేర్ ఆల్సో మనీ వాజ్ నాట్ దేర్ దెన్ షీ సాం దాన్సెప్ట్ అట్లాస్ట్ ఐ వాంట్ సే దట్ వర్క్ లైక్ ఫలక్ శర్మ షీ బికేమ్ హౌ షీ వర్క్ యూ షుడ్ వర్క్ లైక్ దట్ ఆల్ హోల్స్ బట్ నో వన్ ఆర్ వర్కింగ్ ఫోర్ అంటే వేర్లు దృఢంగా ఉండాలి చెట్టు ఎదగాలంటే వేర్లు దృఢంగా ఉండాలి అలాగే అలాగే మంచి ఎదగాలంటే సంకల్పం దృఢంగా ఉండాలి మీరు థ్యాంక్ యూస్ ఓకేస్ సో మీ మొదటి ఐ దగ్గీ ఫాల్ మీ ఫాదర్ అల్సో సో మీ ఫాదర్ వచ్చిన మీ మదర్ వచ్చిన సార్ మీ స్టమ్ సార్ మీరు పిల్లల్ని బాగా అబ్జర్వ్ చేశారు అంటే ప్లీజ్ చెప్పడానికి ఫ్రెండ్ ప్లీజ్ ఇది నాకు సెకండ్ ఫస్ట్ ఆఫ్ సెకండ్ ఆపర్చునిటీ టు బి ఆన్ ద స్టేజ్ బట్ రియలీ దిస్ ఇస్ ఇన్స్పైరింగ్ లాట్ ఆఫ్ కిడ్స్ ఆర్ ఎంజాయింగ్ దిస్ వన్ మీ పిల్లల్ని మీరు బాగా అబ్జర్వ్ చేశారు అంటే చాలా భయపడతాడు స్టేజ్ కి వెళ్ళాలి అంటే వద్దు అంటాడు సో అది ఓవర్కమ్ అయ్యాడు ఈ రోజు నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే చాలా బాగా చెప్పాడు ఐఎమ్ సో క్లాస్ 10 మందిని వెతికి అడిగి వచ్చారు రైట్ సో పీస్ వెంకట సంథింగ్ రైట్ మన పుట్టుగా సాధారణం కావచ్చు మన పుట్టుగా సాధారణం కావచ్చు కానీ మన మరణం మాత్రం చరిత్ర సృష్టించేలా ఉండాలి

and the um, hotel hotel worker was come and give the medic, medicines money and uh, give a soup packet the boy take the soup packet go running the home and uh, 30 30 years after a uh, boy was come one beggar and uh, the man uh, give a soup packet and suddenly fell down bad and admit the hospital the bill is very heavy okay, good morning Andy. Now, I'm a driver. I'm a driver. I'm driver. మా అబ్బాయి ఒక మున్సిపల్ హై స్కూల్లో చదువుతున్నాడు తనకు చిన్నప్పటి నుంచి ఏదైనా నేర్చుకోవాలని కొంచెం ఆశగా ఉండేది నేను గమనించిన ప్రకారం అయితే తనకి ఇంగ్లీష్ మీదనే ఎక్కువ ఆసక్తి ఉందని గమనించాను అందువలన ఎక్కడ మంచి ఇన్స్టిట్యూట్ దొరుకుతుందని చాలా కాలంగా వెతుకుతున్నాను ఈ మధ్య కాలంలోనే నేను కూడా గాంధీ రోడ్లో ఆర్ఏజ్ అవే కానీ పోగ్రా ఇన్స్టిట్యూట్ని గమనించాను అందువలన ఇక్కడ బాగా నేర్పిస్తారనే ఉద్దేశంతో నేను ఇక్కడ బాబును చేర్పించాను నేను అనుకున్న విధంగానే బాబు ఇంట్రెస్ట్గా నేర్చుకుంటున్నాడు ఇంటికి వచ్చిన తర్వాత కూడా ప్రాక్టీస్ చేసుకొని మనం నెక్స్ట్ డే డే పోయిన తర్వాత మనల్ని పిలుస్తారు మనం ఏం అక్కడ ప్రోగ్రాం ఇవ్వాలి అనే ఉద్దేశంతో తను బాగా ఇంట్రెస్ట్గా నేర్చుకున్నాడు అందరూ కూడా ఇట్లే పిల్లలు బాగా గమనించి వారిని కూడా మంచి ఇన్స్టిట్యూట్లో చేర్పించి మంచి ఇన్స్టిట్యూట్ అంటే మన పొదునూరులో ఇప్పుడు అరేజ్ అవే ఇన్స్టిట్యూట్ ఉంది అందరూ అక్కడ గమనించి అందరూ జరిపించండి మీ పిల్లలను బాగా అభివృద్ధి ఇంగ్లీష్లో ఎందుకంటే ఈ కాలంలో ఇంగ్లీష్ ఒక్కటే మెయిన్ ఎక్కడికి వెళ్ళినా కూడా ఇంగ్లీష్ వాడకుండా మాట్లాడగలవారు ఎవరు లేరు ప్రతి ఒక్కరు ఏదైనా కానీ మాట్లాడాలంటే ప్రతి ఒక్కటి ఇంగ్లీష్లోనే మాట్లాడగలుగుతున్నారు కాబట్టి ఇప్పటి మన పిల్లలకు ముందు ఇంగ్లీష్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి కనీసం మనమంటే ఎలాగో నేర్చుకోలేకపోయినాం చదువుకోలేకపోయినాం కాబట్టి మన పిల్లలైనా బాగా మంచి భవిష్యత్తు ఉండాలనే ఉద్దేశంతో అందరూ బాగా గమనించి జరిపించండి ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు థ్యాంక్స్ ఒక టీచర్ ఒక స్టూడెంట్ చెప్పింది ఒక ఫోర్ వర్క్స్ ఒక ఫోర్ వర్క్స్ రాస్తుందా అని అప్పుడు వాళ్ళ అమ్మని అడిగింటే వెళ్ళి కూర్చోపోరా అని అది కూడా రాశాడు సెకండ్ వాళ్ళ నాన్నగారికి వెళ్ళింటే నాన్న ఒక వర్క్ చెప్పవాలని అంటే తీ అప్పుడు వస్తుంది కూర్చోపో అన్నాడు నెక్స్ట్

ఐ ఆం శివాజీ శంకర్ ఫౌండర్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్ ఆఫ్ అరైసేక్ ట్రైనింగ్ సెంటర్ సో బేసికలీ ఈ పర్సనాలిటీ డెవలప్మెంట్ని టూ థౌసండ్ ఫిఫ్టీన్ డిసెంబర్ ట్వంటీ సెవెంత్ని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది చాలా మందికి ఇంగ్లీష్ మీడియంలో చదువుతారు బట్ ఇంగ్లీష్ మాట్లాడాలంటే చాలా భయంగా ఫీల్ అవుతుంటారు సో పర్సనాలిటీ డెవలప్మెంట్ని యాడ్ చేస్తూ మానవ విలువల్ని ఇంపార్టెంట్స్గా తీసుకొని ఈ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేయడం జరుగుతుంది ఎవ్రీ ఇయర్ మోర్ దాన్ ఒక టూ హండ్రెడ్ స్టూడెంట్స్ని పర్ఫార్మెన్స్ చేస్తుంటాం సో పబ్లిక్ ప్లేసెస్లో పబ్లిక్ ఉపయాన్ని ఓవర్కమ్ చేయడం కోసం సో నాతో పాటు ఈ జర్నీలో ట్రావెల్ చేస్తున్నా సో యూనస్ గౌస్ అండ్ మొహిద్దీన్ అండ్ అఫ్రీన్ అండ్ మై వైఫ్ హెమా ఎవ్రీబడి సో దే ఆర్ ద పార్ట్ ఆఫ్ దిస్ ఇన్స్టిట్యూషన్ దే మేక్ లాట్ ఆఫ్ డిఫరెన్స్ ఇన్ ద ఇంప్రూవ్మెంట్ ఆఫ్ చిల్డ్రన్స్ అండ్ ఐమ్ రియల్లీ థ్యాంక్ఫుల్ ఫర్ ద ఆల్ ద పేరెంట్స్ సో ఈ పేరెంట్స్ ఎవరైతే ఈ ప్రోగ్రామ్ని చూస్ చేసుకుంటారో సో వాళ్ళ పిల్లల్లో ఇంగ్లీష్ లాంగ్వేజ్ని ఇంప్రూవ్ చేసుకోవడమే కాకుండా పర్సనాలిటీ డెవలప్మెంట్ని ఇంప్రూవ్ చేసుకోవడం కోసం ఈ ప్రోగ్రామ్ని ఎస్పెషల్లీ డిజైన్ చేయడం జరిగింది సో ఐమ్ రియలీ థ్యాంక్ఫుల్ ఫర్ ద మీడియా హు సపోర్టెడ్ అస్ అండ్ రియలీ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ గివింగ్ దిస్ గేట్ ఆపర్చునిటీ వెల్ సో బేసికల్గా ఇక్కడ ఏంటంటే ఇన్స్టిట్యూషన్లో ఈవినింగ్ టైంలో ఫోర్ థర్టీ టు సిక్స్ ఓ క్లాక్ ఎలర్ట్స్ బ్యాచ్ జరుగుతుంది బీటెక్ వాళ్ళు డిగ్రీ వాళ్ళు ఎంప్లాయీస్ టీచర్స్ అలాగే సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కూడా ఈ ప్రోగ్రామ్ ని ఎక్కువగా ఉపయోగించుకుంటారు సో దీంతో పాటుగా చిల్డ్రన్స్ ఎస్పెషలీ సిక్స్ టు సెవెన్ థర్టీ ఈవినింగ్ వీక్లీ టూ డేస్ ప్రోగ్రామ్ మండే టూస్డే వెనస్డే థర్స్డే ఫ్రైడే సాటర్డే ప్రోగ్రామ్స్ ఉంటాయి సో సెకండ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు డిఫరెంట్ డిఫరెంట్ ప్రోగ్రామ్స్ సో వాళ్ళ ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఇంప్రూవ్ చేసుకోవడమే కాకుండా వాళ్ళ పర్సనాలిటీ డెవలప్మెంట్ ని ఇంప్రూవ్మెంట్ చేసుకోవడం కోసం ఈ ప్రోగ్రామ్ను ఎక్కువగా చూజ్ చేసుకోవాల్సి ఉంటుంది ఒకసారి కి విజిట్ చేసినట్లయితే ఫస్ట్ బ్రాంచ్ టీబీ రోడ్ లో ఉంది తాయారెడ్డి హాస్పిటల్ బ్యాక్ సైడ్ సెకండ్ బ్రాంచ్ ఎస్బీఏ ఎదురుగా ఉంది మెయిన్ బ్రాంచ్ ఎస్బీ ఎదురుగా సో ఈ టూ ఇన్స్టిట్యూషన్ లో మార్నింగ్స్ అండ్ ఈవినింగ్స్ వీ హావ్ అ డిఫరెంట్ డిఫరెంట్ ప్రోగ్రామ్స్ సో పేరెంట్స్ కి దీని గురించి మరింత క్లారిటీ కోసం ఒకసారి ఇన్స్టిట్యూషన్ కి విజిట్ చేస్తే విల్ గివ్ క్లారిటీ ఫర్ దమ్ సో థ్యాంక్ యూ సో మచ్ for this Pradhutur people for giving this great opportunity.